Hello friends, welcome back to our channel. Friends, ఈ వీడియోలో మనం ఈరోజు అన్ని న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఇంపార్టెంట్ ఎడ్యుకేషన్ అప్డేట్స్తో పాటు చాలా ముఖ్యమైనటువంటి కరెంట్ అఫైర్స్ కూడా రావడం జరిగింది. చాలా చాలా ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ అయితే ఉన్నాయి. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. చూసే ప్రతి ఒక్కరు ఖచ్చితంగా లైక్ చేయండి. Daily one to two hours work చేసి దాదాపుగా టెన్ న్యూస్ పేపర్ చదివి ఇన్ఫర్మేషన్ మీకు అందించడం జరుగుతుంది. చాలామంది మన వీడియోస్ను చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. ఖచ్చితంగా లైక్ చేయండి. ఈ వీడియోకి అయితే నేను థౌసండ్ లైక్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. ఇది ఎవరికైతే యూజ్ ఉంటుందో వారికి షేర్ చేయండి. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. రెగ్యులర్గా మీకు జాబ్ అప్డేట్స్ అంతాయి. మన ఛానల్కి సంబంధించిన టెలిగ్రామ్ గ్రూప్లో కూడా జాయిన్ కాండి. సో దాంట్లో కూడా రెగ్యులర్గా జాబ్ అప్డేట్ షేర్ చేస్తున్నాను. మీకు చాలా యూజ్ ఉంటుంది. ఆ గ్రూప్లో కంపల్సరీ జాయిన్ కాండి. ఫ్రెండ్స్, మన ఛానల్ ద్వారా TSPSC గ్రూప్ వన్ కావచ్చు, గ్రూప్ టూకు సంబంధించినటువంటి టెస్ట్ సిరీస్ అనేది మన యాప్లోకి తీసుకురావడం జరిగింది. టాపిక్ వైజ్గా, డేట్ వైజ్ అయితే టెస్ట్లు అయితే అప్లోడ్ చేస్తున్నాం. సో వీటికి సంబంధించిన ప్రశ్నలు మీకు తెలుగు అదేవిధంగా ఇంగ్లీష్ మీడియంలో అయితే ఉంటాయి. ఆల్రెడీ అప్లోడ్ చేసినటువంటి టెస్ట్ కూడా మీరు రాసుకోవచ్చు. ఒక టెస్ట్ని ఎన్నిసార్లు అయినా రాసుకోవచ్చు, ఎక్కడైనా రాసుకోవచ్చు. ల్యాప్టాప్లో ఆర్ మొబైల్లో కూడా రాసుకునేటువంటి ఫెసిలిటీ అయితే ఉంటుంది. ప్రతి ప్రశ్నకు వివరణ ఉంటుంది. పూర్తి సిలబస్ కవర్ అయ్యే విధంగా ఈ టెస్ట్ సిరీస్ అయితే అందిస్తున్నాం. గ్రూప్ టూ వచ్చేసి టూ నైంటీ నైన్ రూపీస్ ఉంది. గ్రూప్ వన్ కావాలనుకుంటే టూ ఫిఫ్టీ రూపీస్ ఉంది. తెలంగాణ ఉద్యమ చరిత్ర పది గ్రాండ్ టెస్ట్లు వచ్చేసి జస్ట్ ఇప్పుడు వన్ ఫార్టీ నైన్కి అందిస్తున్నాం. దీంతో ఫుల్ వీడియో కోర్స్ వస్తుంది. దాంతోపాటుగా హ్యాండ్ రైటింగ్ నోట్స్ కూడా ఇస్తున్నాం. అండ్ డైలీ ఫ్రీ టెస్ట్ కూడా కండక్ట్ చేస్తున్నాం. మీరు టెలిగ్రామ్లో జాయిన్ అయితే ఫ్రీ టెస్ట్ రాసుకోవచ్చు. సిక్స్ మంత్స్ కరెంట్ అఫైర్ రివిజన్లో భాగంగా రోజు ఐదు ప్రశ్నలు అయితే ఇస్తున్నాం. యాప్లో కూడా మినిమం టూ రూపీస్ ప్రైజెస్ తోటి దీన్ని మీరు తీసుకోవచ్చు. ఇంకా economy video explanation test series కూడా తీసుకురావడం జరిగింది. ఇంకా అదే కాకుండా three months current affairs P D F అనేది ఇప్పుడు జస్ట్ ఫార్టీ నైన్ రూపీస్కి అందిస్తున్నాం. అండ్ TSPSC జనరల్ స్టడీస్కి సంబంధించిన షార్ట్ హ్యాండ్ రైటింగ్ నోట్స్ కావచ్చు, సోషాలజీకి సంబంధించిన షార్ట్ హ్యాండ్ రైటింగ్ నోట్స్, అదేవిధంగా ఇండియన్ జాగ్రఫీకి సంబంధించిన నోట్స్ కూడా అందుబాటులో ఉంది. ఒకసారి మీరు యాప్ డౌన్లోడ్ చేసుకుని చెక్ చేసుకుని నచ్చిన తర్వాత నచ్చితే తీసుకోండి. ఫ్రెండ్స్, ఈరోజు అప్డేట్స్ కనుక చూసినట్లయితే మనకి ఇక్కడ ఫస్ట్ అప్డేట్ వచ్చేసి TSPSC నుంచి రెండు ఇంపార్టెంట్ అప్డేట్స్ అయితే రావడం జరిగింది. సో దాంట్లో మనం ఇక్కడ ఫస్ట్ కనుక చూసినట్లయితే లైబ్రేరియన్ ఉద్యోగాలకు సంబంధించి కావచ్చు, అదేవిధంగా ఏఎంవిఐ ఉద్యోగాలకు సంబంధించినటువంటి రివైజ్డ్ బ్రేకప్ వేకెన్సీస్ లిస్ట్ అయితే మనకు TSPSC నిన్న ఈవినింగ్ రిలీజ్ చేయడం జరిగింది. సో మీరు TSPSC వెబ్సైట్కి వెళ్ళినట్లయితే స్టార్టింగ్లోనే ఇక్కడ మీకు assistant motor vehicle inspector in transport department చెప్పేసి ఉంటుంది. సో మనకి ఏఎంవిఐ ఉద్యోగాలకు సంబంధించినటువంటిది. సో ఇక్కడ బ్రేకప్ వేకెన్సీస్ లిస్ట్ అయితే ఇచ్చారు. దీనిపైన క్లిక్ చేస్తే మీకు ఈ విధంగా అయితే ఓపెన్ కావడం జరుగుతుంది. సో ఇక్కడ దానికి సంబంధించి మనకు ఒక వెబ్ నోట్ ఇచ్చారు. అదేవిధంగా ఆ వేకెన్సీస్ సంబంధించి టోటల్గా one thirty three one thirteen vacancies ఉన్నాయి కదా. సో వన్ థర్టీన్ వేకెన్సీస్ మనకు మల్టీ జోన్ వన్ కావచ్చు, మల్టీ జోన్ టూలో మనకు కేటగిరీ వైజ్గా ఏ విధంగా వేకెన్సీస్ ఇచ్చారనేది దీంట్లో ఇవ్వడం జరిగింది. సో దాంతోపాటుగా మనకి ఇక్కడ నెక్స్ట్ ఇక్కడ లైబ్రరీ ఉద్యోగాలకు సంబంధించినటువంటి రివైజ్డ్ బ్రేకప్ వేకెన్సీస్ కూడా ఇచ్చారు. సో ఇది కూడా ఒకసారి మీరు ఎవరైతే అప్లై చేసిన అభ్యర్థులు ఉంటారో TSPSC వెబ్సైట్కి వచ్చి దీన్ని డౌన్లోడ్ చేసుకుని చెక్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. సో ఈ రెండు మనకు TSPSC నుంచి వచ్చినటువంటి అప్డేట్స్. సో TSPSC ఫలితాలు కావచ్చు, TSPSC నోటిఫికేషన్ల కోసం వెయిట్ చేస్తున్న ప్రతి ఒక్కరు వీడియోని లైక్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. ఇంకా నెక్స్ట్ ఇక్కడ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి అప్డేట్స్ కనుక చూసినట్లయితే నేడు పదో తరగతి ఫలితాలు అని చెప్పేసి ఇక్కడ చూడవచ్చు. ఉదయం పది గంటలకు విడుదల అని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. సో మనకు తెలంగాణ పదో తరగతి వార్షిక పరీక్షల ఫలితాలు మంగళవారం విడుదల కానున్నట్లు ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఉదయం పదకొండు గంటలకు బషీర్బాగ్లో ఉన్నటువంటి మనకు ఎన్సీఈఆర్టీ కార్యాలయం నుంచి మనకు విద్యాశాఖ ప్రిన్సిపల్ సెక్రటరీ బుర్రా వెంకటేశం ఈ ఫలితాలను విడుదల చేస్తారని చెప్పేసి ఇక్కడ ఒక అప్డేట్ అయితే మనం చూడవచ్చు. ఇక నెక్స్ట్ విషయం అయితే అరవై ఐదు ఏళ్ళు నిండినటువంటి అంగన్వాడీ సిబ్బందికి విశ్రాంతి అని చెప్పేసి ఇక్కడ ఒక అప్డేట్ అయితే రావడం జరిగింది. సో అంగన్వాడీ కేంద్ర కేంద్రాల్లో టీచర్ల సహాయకులకు పదవి విరమణ వయసు అరవై ఐదేళ్ళు అరవై ఐదేళ్లుగా రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించినట్టు ఇక్కడ చూడవచ్చు. సంబంధిత వివరాలను ఏప్రిల్ ముప్పై నాటికి పంపించాలని చెప్పేసి మహిళా శిశు సంక్షేమ శాఖ డైరెక్టర్ కాంతి వెస్లీ సోమవారం ఆదేశాలు జారీ చేసినట్లు ఇక్కడ మనం అంగన్వాడీ ఉద్యోగాలకు సంబంధించినటువంటి ఒక అప్డేట్ అయితే ఇక్కడ మనం చూడవచ్చు. సో నెక్స్ట్ ఇక్కడ ఈనాడు ప్రతిభకు సంబంధించి కనుక చూసినట్లయితే మనకు జాగ్రఫీకి సంబంధించిన దానిపైన ఒక ఆర్టికల్ అయితే ఇచ్చారు. ఇంకా అవే కాకుండా నమస్తే తెలంగాణ కావచ్చు అండ్ అదేవిధంగా మనకు వెలుగు సక్సెస్లో అండ్ సాక్షిలో కూడా చాలా ప్రాక్టీస్ బిట్స్ అయితే ఇస్తున్నారు. సో వాటిని కూడా మీరు డౌన్లోడ్ చేసుకుని ప్రాక్టీస్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. సో ఇవి మనకు వివిధ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి education updates. Next current affair చూద్దాం. చాలా చాలా ఇంపార్టెంట్ కరెంట్ అఫేర్స్ ఉన్నాయి ఈరోజు. స్కిప్ చేయకుండా చూసేటువంటి ప్రయత్నం చేయండి. కంపల్సరీ లైక్ చేయండి. ప్రతిరోజు మీకు అన్ని న్యూస్ పేపర్స్ వచ్చేటువంటి కరెంట్ అఫైర్స్ అన్ని ఒక దగ్గర చేసి ఒకటే వీడియోలో అందించడం జరుగుతుంది. మీ నుంచి సపోర్ట్ ఉండాలి. చాలామంది చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. ఖచ్చితంగా లైక్ చేయండి. అట్లీస్ట్ ఒక ఐదు వాట్సాప్ గ్రూప్లకు ఈ వీడియోని షేర్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. సో మాకు కూడా చాలా ఎంకరేజింగ్గా ఉంటుంది కనుక ప్రతి ఒక్కరు లైక్ చేసి షేర్ చేయండి. సో ఇక్కడ మనం ఫస్ట్ కరెంట్ అఫైర్ కనుక చూసినట్లయితే ఛత్తీస్గఢ్ ఉద్యమకారుడికి గ్రీన్ నోబెల్ అని చెప్పేసి ఇక్కడ ఒక ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్ అయితే చూడవచ్చు. సో ఇక్కడ చూసినట్లయితే మనకు అడవులు గిరిజన హక్కుల కార్యకర్త అశోక్ శుక్లా ఈ ఏడాదికి గాను ప్రతిష్టాత్మక గోల్డ్ మ్యాన్ ఎన్విరాన్మెంటల్ పురస్కారానికి ఎంపికైనట్లు ఇక్కడ చూడవచ్చు. సో పేరు గుర్తుంచుకోండి. సో అశోక్ శుక్లా అనేటువంటి పర్సన్ సో ప్రతిష్టాత్మక గోల్డ్ మ్యాన్ ఎన్విరాన్మెంటల్ పురస్కారానికి ఎంపిక కావడం జరిగింది. సో ఛత్తీస్గఢ్ అడవుల్లో మనకు నాలుగు పాయింట్ నాలుగు ఐదు లక్షల ఎకరాల్లో వ్యాపించి ఉన్నటువంటి అడవులకు సంబంధించి సో అక్కడ గనుల తవ్వకాన్ని ఆపివేయడం జరిగిందనమాట. ఈ హస్తియో అడవుల్లో గనుల తవ్వకం జరగకుండా నిరోధించి జీవ వైద్యానికి తోడ్పడినందుకు గాను ఆయనకు ఈ పురస్కారం లభించిందంటే ఇక్కడ చూడవచ్చు. సో దీన్ని మనం గ్రీన్ నోబెల్గా పిలుస్తా ఉన్నాం. గ్రీన్ నోబెల్గా పిలిచేటువంటి ఈ పురస్కారాన్ని క్షేత్రస్థాయిలో బాగా పనిచేసేటువంటి పర్యావరణ ఉద్యమకారులకు అందిస్తారు. సో హస్తియో అడవుల్లో ఇరవై ఒక్క ప్రతిపాదిత బొగ్గు గనుల తవ్వ తవ్వ తవ్వకానికి వేలం జరగకుండా ఈ శుక్ల ఆపగలిగారని so gold man environmental foundation ప్రశంసించినట్టు ఇక్కడ చూడవచ్చు. సో ఈ అవార్డు ఎవరు ఇస్తారంటే ఈ గోల్డ్ మ్యాన్ ఎన్విరాన్మెంటల్ ఫౌండేషన్ వాళ్ళు సో ఇది ఇవ్వడం జరుగుతుంది. జనరల్గా ఇది నైన్టీన్ ఎయిటీ నైన్లో స్థాపించడం జరిగింది. ఇది మనకు ఆసియా కావచ్చు, ఆఫ్రికా, యూరోప్, ఉత్తర అమెరికా, దక్షిణ అమెరికా మధ్య సో ఈ దేశాలలో ఈ పర్యావరణానికి ఎవరైతే సేవ చేస్తారో, సో పర్యావరణ ఉద్యమానికి అంటే పర్యావరణానికి చాలా పాటు పడతారో వాళ్ళకు ఈ అవార్డు అయితే ఇవ్వడం జరుగుతుంది. ఎవరు? ఈ gold man environmental green foundation వాళ్ళు ఈ అవార్డు ఇస్తారు. సో ఈసారి మనకు ఛత్తీస్గఢ్కి సంబంధించినటువంటి ఈ అశోక్ శుక్లా అనేటువంటి పర్సన్కి ఈ అవార్డు రావడం జరిగింది. చాలా చాలా ఇంపార్టెంట్, గుర్తుంచుకోండి. కానీ సో నెక్స్ట్ అప్డేట్ ఇక్కడ విషయం అయితే కోవిషీల్డ్తో సైడ్ ఎఫెక్ట్స్ నిజమే అంటే ఇక్కడ ఒక అప్డేట్ మనం చూడవచ్చు. తొలిసారి అంగీకరించినటువంటి ఆస్ట్రాజెనకా అని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. ఇక్కడ మనం చూసినట్లయితే కోవిషీల్డ్ కోవిడ్ టీకాతో దుష్ దుష్భావాలు తలెత్తడం నిజమేనని టీకా తయారీ సంస్థ అయినటువంటి ఆస్ట్రాజెనకా తొలిసారిగా కోర్టులో అంగీకరించినట్టు ఇక్కడ చూడవచ్చు. సో కోవిషీల్డ్ ఇది గుర్తుంచుకోండి, ఆ సంస్థ పేరు ఏందనేది అడగడానికి ఛాన్స్ ఉంటుంది.
అత్యంత అరుదైనటువంటి కేసుల్లో ఈ టీటీఎస్ రక్తం గడ్డకట్టడం కావచ్చు, ప్లేట్లెట్స్ కౌంట్ తగ్గడం సిండ్రోమ్ తలెత్తున్నట్లు పేర్కొంది. ఆక్స్ఫర్డ్ యూనివర్సిటీతో కలిసి మనకి ఆస్ట్రాజెనికా కరోనా టీకాను అభివృద్ధి చేసిన విషయం తెలిసిందే. సో వీళ్ళు ఆక్స్ఫర్డ్ యూనివర్సిటీతో కలిపి దీన్ని తయారు చేశారు. ఇదే దాన్ని మన భారతదేశానికి సంబంధించినటువంటి సీరం ఇన్స్టిట్యూట్ ఆఫ్ ఇండియా ఈ కోవిషీల్డ్ పేరుతో దీన్ని ఉత్పత్తి చేస్తుంది అనమాట. మన భారతదేశంలో విషయంలో అయితే కోవిషీల్డ్ పేరుతోటి సీరం ఇన్స్టిట్యూట్ ఉత్పత్తి చేస్తుంది. యాక్చువల్గా ఇది ఎక్కడ తయారైందంటే మనకు సో ఈ ఆస్ట్రాజెనికా సో ఆస్ట్రాజెనికా ఆక్స్ఫర్డ్ యూనివర్సిటీతో కలిపి తయారు చేయడం జరిగింది అనమాట. సో అది గుర్తుంచుకుంటే అయితే దీనిలో అయితే దీనిలో ఇది వాడడం వల్ల చాలా సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయని చెప్పేసి అక్కడ కోర్టులో కొంతమంది కేసు వేయడం జరిగింది. సో దానిలో భాగంగా ఇక్కడ మనం చూసినట్లయితే బ్రిటన్లో పలు కేసులు అయితే నమోదైనట్లు ఇక్కడ చూడవచ్చు. అయితే ఈ కేసు విచారణ సందర్భంగా ఆస్ట్రాజెనికా దుష్ఫలితాలు నిజమేనని అంగీకరించింది. సో భద్రతా ఆందోళన నేపథ్యంలో ప్రస్తుతం బ్రిటన్లో కోవిషీల్డ్ టీకాను నిలిపివేసినట్లు ఇక్కడ మనం చూడవచ్చు. సో ఇది బ్రిటన్లో ఫస్ట్ తయారైంది, తర్వాత మన దగ్గర కోవిషీల్డ్ పేరుతోటి ఏది సీరం ఇన్స్టిట్యూట్ అనేటువంటిది ఇవ్వడం జరిగింది అనమాట. సో సీరం ఇన్స్టిట్యూట్ ప్రజెంట్ ఎక్కడ ఉంది, దాని ప్రజెంట్ ఎవరు ఎండీగా కొనసాగుతున్నారని కింద మీరు కామెంట్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. సో నెక్స్ట్ అప్డేట్ ఇక్కడ విషయం అయితే చంద్రయాన్ త్రీ నాలుగు సెకండ్ల ఆలస్యం అంటే ఇక్కడ జరగవచ్చు. సో గత ఏడాది చంద్రుడి దక్షిణ ధ్రువంపైకి ఇస్రో విజయవంతంగా చేపట్టినటువంటి చంద్రయాన్ త్రీ ప్రయోగానికి సంబంధించి ఒక ఆసక్తికర విషయం మనకు వెలుగులోకి వచ్చినట్టు ఇక్కడ చూడవచ్చు. సో చంద్రయాన్ త్రీ మిషన్ నాలుగు సెకండ్లు ఆలస్యంగా ఇస్రో ప్రయోగించింది. ఓ అంతరిక్ష శకలాన్ని ఢీకొట్టకుండా తప్పించేటువంటి ప్రయత్నంలో భాగంగా ఇలా చేసినట్లు ఇస్రో తాజా నివేదికలో పేర్కొన్నట్లు ఇక్కడ చూడవచ్చు. సో ఆర్బిటాల్ కక్షలో శాటిలైట్స్ అదేవిధంగా శకలం ఒకదానికొకటి దగ్గరికి రాకుండా చేసే ప్రయత్నంలోనే ఈ జాప్యం అనివార్యమైందని చెప్పేసి వాళ్ళు తెలపడం జరిగింది. అరవై సెకండ్లకు పైగా అంతరిక్ష కార్యకలాపాల వలన అంతరిక్షంలో వేలాది సంఖ్యలో మనకు శకలాలు తిరుగుతుంటాయన్న విషయం మనకు తెలిసిందనమాట. అంటే ఆ తక్కువ టైంలోనే మనకు శకలాలు చాలా వేగంగా తిరుగుతుంటాయి అనమాట. అయితే ఇక్కడ ఫోర్ సెకండ్స్ అనేటువంటిది ఒక శకలం నుంచి ఆ ఢీకొట్టే దాన్ని తప్పించేటువంటి సందర్భంలో నాలుగు సెకండ్లు ఆలస్యమైనట్టు ఇక్కడ మనకు చంద్రయాన్కి సంబంధించి ఒక నివేదిక అయితే మనకు ఇస్రో విడుదల చేసిందనమాట. సో చంద్రయాన్ ప్రాజెక్టు ఎప్పుడు ఏ రోజున మనకు చంద్రుడి యొక్క దక్షిణ ధ్రువంపై ల్యాండ్ అయింది చంద్రయాన్ అనేది, చంద్రయాన్ త్రీ అనేది కింద మీరు కామెంట్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. ఇంకా నెక్స్ట్ ఇక్కడ చూసినట్లయితే చాలా ఇంపార్టెంట్ కరెంట్ అఫేర్ ఇది కూడా. సో ప్రపంచ చెస్ చాంప్ దివిత్ రెడ్డి అని చెప్పేసి ఇక్కడ మనం చూడవచ్చు. సో తెలంగాణ యువ చెస్ ప్లేయర్ అదుల్లా దివిత్ రెడ్డి సంచలనం సృష్టించాడు. సో ఆల్బేనియా వేదికగా జరుగుతున్నటువంటి ప్రపంచ క్యాడెట్ ర్యాపిడ్ చెస్ ఛాంపియన్షిప్లో అండర్ ఎయిటీన్ ఓపెన్ విభాగంలో సో ఈ దివిత్ రెడ్డి విజేతగా నిలిచినట్టు ఇక్కడ చూడవచ్చు. సో ఇతను ఎక్కడ జరుగుతున్నది ఇంపార్టెంట్, ఇది ఆల్బేనియాలో జరుగుతున్నటువంటి అండర్ ఎయిటీన్ ఓపెన్ చెస్ విభాగంలో సో ఇతను విజేతగా నిలిచారంట. సో మొత్తం పదకొండు రౌండ్ల తర్వాత దివిత్ పది పాయింట్లతోటి అగ్రస్థానాన్ని దక్కించుకోవడం జరిగింది. సో టోర్నీలో పది గేముల్లో గెలిచి ఈ చెస్ చిచ్చర పిడుగు ఒక గేమ్లో ఓడి ఓటమిని ఎదుర్కోవాల్సి వచ్చినట్లు ఇక్కడ మనం చూడవచ్చు. సో ఓవరాల్గా అయితే ఇక్కడ టైటిల్ని అయితే నిలబెట్టుకోవడం జరిగింది. పేరు గుర్తుంచుకోండి, మన తెలంగాణకు సంబంధించిన పర్సన్ అంటే చాలా ఇంపార్టెంట్. సో పేరు వచ్చేసి మనకు దివిత్ రెడ్డి. సో ఇతను ఎక్కడ జరిగినటువంటి దాంట్లో విజేతగా నిలిచారంటే ఆల్బేనియా వేదికగా జరిగినటువంటి ప్రపంచ cadet rapid chess champion under eighteen విభాగంలో సో ఇతను విజేతగా నిలవడం జరిగింది. సో అది ఇక్కడ మీరు గుర్తుంచుకోండి. ఇక నెక్స్ట్ చూసినట్లయితే పేకేరు సర్పంచ్కి అరుదైనటువంటి గౌరవం అని చెప్పేసి ఇక్కడ ఒక ఇంపార్టెంట్ అప్డేట్ జరగవచ్చు. ఐక్యరాజ్య సమితి వేదికపై ప్రసంగించనున్నటువంటి హేమా కుమారి అని చెప్పేసి ఇక్కడ ఒక అప్డేట్ జరగవచ్చు. సో ఇక్కడ చూసినట్లయితే పశ్చిమ గోదావరి జిల్లా ఇరగవరం మండలం పేకేరు గ్రామ సర్పంచ్ కునుకు హేమకుమారికి అరుదైనటువంటి గౌరవం దక్కింది. సో కేంద్ర గ్రామీణాభివృద్ధి అదేవిధంగా పంచాయతీరాజ్ శాఖ and United National Population Fund ఆధ్వర్యంలో మనకు మే మూడున న్యూయార్క్లో ఐక్యరాజ్య సమితి సెక్రటేరియట్లో నిర్వహించేటువంటి సదస్సులో ఆమె ప్రసంగించనున్నట్లు ఇక్కడ చూడవచ్చు. దేశవ్యాప్తంగా మనకు పంచాయతీరాజ్ సంస్థల నుంచి ముగ్గురిని ఎంపిక కాగా సో అందులో మనకు ఈ తెలుగు ప్రాంతాల నుంచి మనకు ఈ హేమా కుమారి అనేటువంటి వ్యక్తి వెళ్ళడం విశేషం అని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. సో ఉన్నత విద్యావంతులైనటువంటి ఆమె మహిళా అదేవిధంగా మహిళా వైద్య విద్య కావచ్చు, వైద్యం కోసం తీవ్రంగా కృషి చేస్తున్నారని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. సో ఇదే అంశంపైన ఐక్యరాజ్య సమితిలో ఆమె మాట్లాడుతున్నట్లు ఇక్కడ ఇచ్చారు. సో పేరు గుర్తుంచుకోండి. ఇక్కడ మనకు ఆంధ్రప్రదేశ్ పశ్చిమ గోదావరి జిల్లాకు సంబంధించినటువంటి ఏ గ్రామానికి సంబంధించిన సర్పంచ్, పేకేరు అనేటువంటి గ్రామానికి సంబంధించిన సర్పంచ్. సో మనకు ఐక్యరాజ్య సమితిలో ప్రసంగించనున్నట్లు ఇక్కడ చూడవచ్చు. ఇంపార్టెంట్. సో మన భారతదేశం నుంచి ముగ్గురు సెలెక్ట్ అయితే అందులో ఈమె ఒకరంట. ఇంకా నెక్స్ట్ విషయంలో అయితే జ్యోతి సెకండ్ ర్యాంక్ అని చెప్పేసి ఇక్కడ మనం చూడవచ్చు. సో ఆర్చరీ ప్రపంచ కప్లో మూడు పసిడి పతకాలతో సత్తా చాటినటువంటి తెలుగు అమ్మాయి వెన్నం జ్యోతి సురేఖ సో కెరీర్లో అత్యుత్తమ ర్యాంకును సాధించినట్టు ఇక్కడ చూడవచ్చు. సోమవారం ప్రపంచ ఆర్చరీ సమైక్య విడుదల చేసినటువంటి ర్యాంకింగ్లో మహిళల కాంపౌండ్ సింగిల్స్లో so Jyothi two ninety nine points తోటి ఒక ర్యాంకు మెరుగై రెండో స్థానానికి దక్కించుకున్నట్టు ఇక్కడ చూడవచ్చు. సో మన మొదటి స్థానం కనుక చూసినట్లయితే బ్రిటన్ ఆర్చర్ అయినటువంటి ఇల్లా గిబ్సన్ మొదటి స్థానంలో కొనసాగుతుంది. సో సెకండ్ ప్లేస్లో మనకు సురేఖ ఉంది. ఇంపార్టెంట్, రీసెంట్గా ఈమె ఆర్చరీ ప్రపంచ కప్లో మూడు పస్ పసిడి పథకాలు గెలుచుకున్నటువంటి పర్సన్ అనమాట. సో ఆ రకంగా కూడా మనకు వార్తల్లో ఉంది కనుక గుర్తుంచుకోండి. మనకు రానున్నటువంటి పోటీ పరీక్షలో ఎగ్జామ్ ఎగ్జామ్లో అంటే డైరెక్ట్గా నేమ్ ఇచ్చి క్వశ్చన్ అడగడానికి ఎక్కువ ఉంటుంది. మీకు ఆల్రెడీ నేను చాలాసార్లు చెప్పాను, నేమ్ తోటి అడుగుతారు. ఒక గేమ్కి సంబంధించినటువంటి పర్సన్ యొక్క నేమ్ ఇచ్చి ఆ గేమ్ తోటి మ్యాచ్ చేయమని చెప్పేసి అంటాడు. ఇప్పుడు ఈమె ఇక్కడ మూడు పథకాలు గెలుచుకుంది కనుక సో ఆ రకంగా కూడా మనకు అడగడానికి ఛాన్స్ ఉంటుంది. మనకు ఆర్చరీ ప్రపంచ కప్ అనేది ఎక్కడ జరిగిందనేది మీరు కింద కామెంట్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. సో నెక్స్ట్ అప్డేట్ ఇక్కడ చూసినట్లయితే బాలిక గర్భ విచ్ఛిత్తిపై సుప్రీం ఆదేశాలు వెనక్కి అని చెప్పేసి ఇక్కడ ఒక అప్డేట్ మనం చూడవచ్చు. సో అత్యాచారానికి గురైనటువంటి పద్నాలుగేళ్ల బాలిక ముప్పై వారాల గర్భాన్ని వైద్యపరంగా విచ్ఛిత్తి చేసేందుకు అనుమతిస్తూ ఈ నెల ఇరవై రెండున జారీ చేసినటువంటి ఆదేశాలను సుప్రీం వెనక్కి తీసుకున్నట్లు ఇక్కడ మనం చూడవచ్చు. సో మనం గత వన్ వీక్ బ్యాక్ దీనికి సంబంధించి అయితే చూసాం. సో ప్రధాన న్యాయమూర్తి డివై చంద్రచూడ్ నేతృత్వంలో త్రిసభ్య ధర్మాసనం సోమవారం మధ్యాహ్నం ఛాంబర్లో విచారించిన తర్వాత ఈ నిర్ణయం తీసుకుందంట. సో అదనపు సోలిసిటర్ జనరల్ ఐశ్వర్య భాటితో బాలిక తల్లిదండ్రుల తరపున న్యాయవాదితో న్యాయమూర్తులు మాట్లాడారు. సో గర్భ విచ్ఛిత్తి తదనంతరం పరిణామాల దృష్ట్యా తమ కుమార్తె ఆరోగ్య పరిస్థితిపై ఆందోళన ఉందని చెప్పేసి బాలిక తల్లిదండ్రులు వీడియో మాధ్యమంలో ధర్మాసనానికి దాన్ని వివరించారంట. సో ప్రసవం అయ్యే వరకు తాము నిరీక్షిస్తామని చెప్పేసి చెప్పడం జరిగింది. సో బాలిక సంక్షేమమే పరమావధిగా పేర్కొంటూ సిజేఐ ఇదివరకు ఇచ్చినటువంటి ఆదేశాలను వెనక్కి తీసుకున్నట్లు ఇక్కడ మనం చూడవచ్చు. సో ఇక్కడ మనకు ఈ దీనికంటే దీనిలో మన కంటెంట్ ఏముంటుందంటే, సో సుప్రీంకోర్టు ఏదైనా తీర్పు ఇచ్చిన తర్వాత దానికి వెనక్కి తీసుకునేటువంటి అంటే దాన్ని పునఃసమీక్ష చేసుకోవచ్చు, దాన్ని కొట్టివేసేటువంటి ఛాన్స్ కూడా ఉంటుంది. ఆ ఆర్టికల్ ఏంటనేది మీరు కింద కామెంట్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. దాంతోపాటు మనకు రెండు వేల ఇరవై రెండు ఇరవై రెండులో దీనికి సంబంధించినటువంటి ఈ గర్భ విచ్ఛిత్తికి సంబంధించి మనకు ఒక యాక్ట్ వచ్చింది. సో దానిలో మనకి ఎన్ని వారాలకు సంబంధించినటువంటి వాళ్ళు గర్భ విచ్ఛిత్తి చేసుకోవచ్చు అనేటువంటిది ఆ యాక్ట్లో ఉందని మీరు కింద కామెంట్ చేయండి. దాన్ని మనం గతంలో చాలాసార్లు డిస్కస్ చేసినాం. సో అది కూడా ఇక్కడ మనకు దీనిలో ఉన్నటువంటి కంటెంట్ కింద మనం గుర్తుంచుకోవాల్సి ఉంటుంది. ఇక నెక్స్ట్ ఇక్కడ చూసినట్లయితే మనకు ఐవీఎంఏ అధ్యక్షుడిగా డాక్టర్ కృష్ణ ఎల్లా అంటే ఇక్కడ ఒక అప్డేట్ మనం చూడవచ్చు. So Bharat Biotech International executive chairman director Krishna Ella Indian vaccine manufacture అసోసియేషన్కు నూతన అధ్యక్షుడిగా ఎన్నిక కావడం జరిగింది. ఇది గుర్తుంచుకోండి. So Indian vaccine manufacture association నూతన అధ్యక్షుడు ఇటీవల ఎవరు నియమితులయ్యారని చెప్పేసి అంటారు. సో కృష్ణ ఎల్లా అని చెప్పేసి గుర్తుంచుకోండి. సో ఇప్పటివరకు ఈ ఈ పదవిలో మనకు సిరమ్ ఇన్స్టిట్యూట్ అయినటువంటి Serum Institute of India M D అయినటువంటి ఆదార్ పూనావాలా ఉండడం జరిగింది. సో ఆయన నుంచి డాక్టర్ కృష్ణ ఎల్లా బాధ్యతలు చేపట్టినట్లు ఇక్కడ మనం చూడవచ్చు. ఇది గుర్తుంచుకోండి, ఇంపార్టెంట్. సో మనకి ఈ ఐవీఎంఏ అనేటువంటి రెండు వేల పదిలో ఏర్పాటు చేయడం జరిగింది అన్నమాట. ఇది టీకా ఉత్పత్తిదారుల తరపున ప్రభుత్వంతో ఎప్పటికప్పుడు సంప్రదింపులు నిర్వహించేటువంటి లక్ష్యంతో రెండు వేల పదిలో దీన్ని హైదరాబాద్లో మనకు ఏర్పాటు చేశారన్నమాట. దానికి ఇప్పుడు అధ్యక్షుడిగా మనకు డాక్టర్ కృష్ణ ఎల్లా గారు నియమితులు కావడం జరిగింది. అది గుర్తుంచుకోండి. ఇక నెక్స్ట్ హైసియా నూతన అధ్యక్షుడిగా ప్రశాంత్ నాదెల్లా అంటే ఇక్కడ చూడవచ్చు. సో ఇక్కడ మనం చూసినట్లయితే HYSEA Hyderabad software enterprises association నూతన అధ్యక్షుడిగా ప్రశాంత్ నాదెల్లా ఎన్నికైనట్లు ఇక్కడ మనం చూడవచ్చు. సో హైసియా ముప్పై రెండవ వార్షిక సమావేశం ఎన్నికలు దానిలో ఎన్నికలు జరిగాయంట. సో దానికి సంబంధించి ఇతను ఎన్నిక ఎన్నుకున్నట్లు ఇక్కడ మనం చూడవచ్చు. సో ఇంతకుముందు మనకు అక్కడ ప్రస్తుతం మణి మనీషా సాబు నుంచి ప్రశాంత్ అధ్యక్షత బాధ్యత స్వీకరించారట. సో రెండేళ్ల పాటు అంటే రానున్నటువంటి రెండేళ్ల పాటు ఇతను పదవిలో కొనసాగుతారని చెప్పేసి ఇక్కడ మరొక నియామకానికి సంబంధించి మనం చూడవచ్చు. ఇక నెక్స్ట్ ఇక్కడ చూసినట్లయితే కొల్లూరులో వీరవనిత శిల్పం అంటే ఇక్కడ మనం చూడవచ్చు. సో ఇక్కడ మనకు యాదాద్రి భువనగిరి జిల్లా ఆలేరు మండలం మండలం కొల్లూరు గ్రామ శివారులో మనకు శివాలయం వైష్ణవాలయాల మధ్య కాకతీయుల కాలం నాటి వీరవనిత శిల్పం వీరవనిత శిల్పాన్ని మనకు తెలంగాణకు సంబంధించినటువంటి చరిత్ర బృందం గుర్తించినట్లు ఇక్కడ గుర్తుంచుకోవాల్సి ఉంటుంది. చాలా చాలా ఇంపార్టెంట్. ఇక్కడ మన ఫస్ట్ పాయింట్లోనే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఉంది. సో ఎక్కడ బయటపడింది ఎక్కడ బయలుపడింది అని చెప్పేసి అంటాడు వీరవనిత శిల్పం అనేటువంటిది యాదాద్రి భువనగిరి జిల్లా అని చెప్పేసి గుర్తుంచుకోండి. సో ఇది ఎవరి కాలం నాటిది అంటాడు. సో కాకతీయుల కాలం నాటిది అని చెప్పేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో దానికి సంబంధించిన ఇమేజ్ ఇక్కడ చూడవచ్చు. సో ఇక్కడ అంటే ఇటు ఉత్తరం వైపు చూస్తున్నట్లు అండ్ ఖడ్గం పట్టుకున్నట్లు అంటే ఒక యుద్ధం చేస్తున్నట్లుగా ఆ ఫిగర్ అయితే ఉందంట. అయితే ఇక్కడ ఏంటంటే ఎవరైతే ఆడవాళ్ళు యుద్ధంలో ఫైట్ చేసి చనిపోతారో సో వాళ్ళ గుర్తుగా ఇటువంటి ఇమేజెస్ కాకతీయుల కాలంలో వేసేవాళ్ళని చెప్పేసి వీళ్ళు చెప్తున్నారు. సో ఇది కాకతీయుల కాలం నాటిదని చెప్పేసి వాళ్ళు ఇక్కడ గుర్తించడం జరిగింది, అది గుర్తుంచుకోండి. సో నెక్స్ట్ ఇక్కడ మరొకటి కూడా మనకు రావడం జరిగింది, కొంచెం బ్లర్ అవుతుంది, నేను చదివి చెప్తాను. సో భూపతిపూర్లో ఈ కంకణ శిల లభ్యం అంటే చూడవచ్చు. సో మనకు ఆరు వేల ఏళ్ల కాలం నాటి కొత్త రాతి యుగం నాటి పనిముట్టుగా గుర్తించినటువంటి తెలంగాణ చారిత్రక బృందం అంటే ఇక్కడ చూడవచ్చు. సో ఇక్కడ మనం చూసినట్లయితే కొత్త రాతి యుగం కాలం నాటి కంకణ శిల, దీన్నే రింగ్ స్టోన్ అని చెప్పేసి అంటారంట. సో ములుగు జిల్లా కన్నయ్యగూడెం మండలం భూపతిపూర్ గ్రామంలో కొత్త తెలంగాణ చరిత్ర బృందం దీన్ని గుర్తించిందట. ఇది ఆరు వేల ఏళ్ల నాటిదని చెప్పేసి అంచనా వేసింది. సో గతంలో వృక్ష శిలాజాలు దొరికినటువంటి ప్రదేశంలోనే ఇది మనకు లభించిందని చెప్పేసి ఇక్కడ వీళ్ళు చెప్తున్నారు. సో ఇనుప అంటే ఇనుమును కనుగొనిన కాలంలోనే కఠినమైనటువంటి డోలమైట్ రాయిని కంకణంగా మలచడం ఎలా సాధ్యమైందని అర్థం కావాలేదని చెప్పేసి కూడా ఇక్కడ వీళ్ళు చెప్తున్నట్టు చూడవచ్చు. సో ఇక్కడ గుర్తుంచుకోవాల్సింది అంటే సో ఆరు వేల కాలం నాటి రాతి యుగం నాటి పనిముట్టును ఇటీవల ఎక్కడ గుర్తించారని చెప్పేసి అడగవచ్చు. సో ములుగు భూపతిపూర్ మండలంలో దీన్ని గుర్తించారని చెప్పేసి మీరు గుర్తుంచుకోండి. సో ఇవి మనకు వివిధ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ముఖ్యమైనటువంటి ఎడ్యుకేషన్ అప్డేట్స్, అదేవిధంగా కరెంట్ అఫైర్స్. సో వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి మీ మిత్రులకు షేర్ చేయండి. మన యాప్ను డౌన్లోడ్ చేసుకోండి. చాలా తక్కువ ప్రైజెస్లో చాలా మంచి కంటెంట్ అయితే అందిస్తున్నాం. ఫ్రీ టెస్ట్ కూడా ప్రతిరోజు ప్రొవైడ్ చేస్తున్నాం. మీరు మన టెలిగ్రామ్లో జాయిన్ అయితే మీరు ఫ్రీ టెస్ట్ రాసుకోవచ్చు. So thanks for watching. Thank you everyone.